హలో, KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు బండ్ల మాధవరావు విరచిత అంశంగా వినడం నేర్చుకోవాలి అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపిస్తాను, వినండి. వినడం నేర్చుకోవాలి. ఇక వినండి. వినండి. ముందు మాట్లాడితే మన అజ్ఞానం బయటపడుతుంది, వింటూ ఉంటే జ్ఞానం పెరుగుతుంది అని నానుడి. వినడం గురించి ఆలోచిస్తూ ఉంటే బౌమన్ ప్రతిపాదించిన లిక్విడ్ మోడర్నిటీ గుర్తుకొస్తుంది. ఈ ద్రవాధునికత పేరిట వర్తమాన సమాజ ధోరణులను ఆయన మన ముందు పెట్టారు. ఏకకాలంలో 2-3 ఆలోచనలతో పనులు చేయటం ఇందులో ఒక ధోరణి. మీరు ఇది గమనించే ఉంటారు. ఇంట్లో టీవీ మోగుతుంటుంది. అదే సమయంలో చేతిలోని మొబైల్ ఫోన్లో ఫేస్బుక్కో ఇన్స్టాగ్రామో ఓపెన్ చేసి ఉంటుంది. సోఫాలో పేపర్ పరిచి ఉంటుంది. అక్కడున్న వ్యక్తి ఏది చూస్తున్నాడో, ఏది వింటున్నాడో, ఏది చదువుతున్నాడో అర్థం కాని పరిస్థితి. ఆ సమయంలో ఎవరైనా ఏదైనా చెబితే అది అతని మనస్సులోకి ఎక్కుతుందా? వినడం, ఏకాగ్రతతో వినడం గురించి తెలుసుకోవాల్సింది చాలానే ఉంది. వినడం ఒక కళ. ఎదుటివారు ఏం చెబుతున్నారో వినకపోతే అతడేమిటో మనకు అర్థం కాదు. సమూహాల కలయిక వినడం, ఆచరించడం ద్వారానే సాధ్యపడుతుంది. విద్యార్థులు పాఠం వినేటప్పుడు తగినంత శ్రద్ధ కనపరచకపోతే తరగతి గది సమయం అంతా వృధా అయిపోతుంది. ఒక ఉపాధ్యాయుడికి అన్నమాట అనేది ఊతపదం. పాఠం చెప్పేటప్పుడు ఆ ఉపాధ్యాయుడు ఆ ఊతపదాన్ని ఎన్నిసార్లు పలికారని లెక్క వేసుకునే విద్యార్థులు పాఠం మీద శ్రద్ధ పెట్టలేరనేది సుస్పష్టం. ఏదైనా స్పష్టంగా విన్నప్పుడు మాత్రమే తిరిగి స్పష్టంగా చెప్పగలుగుతాం. విషయం బాగా అర్థం కావాలంటే తప్పనిసరిగా జాగ్రత్తగా వినాల్సిందే.
వినేటప్పుడు కేవలం పదాల ఉచ్చారణకు మాత్రమే కాకుండా ఆ పదాల్లోని అక్షరాల కూర్పు, ఆ పదం వల్ల ఏర్పడుతున్న భావచిత్రం, ఆయా పదాల మధ్య అనుసంధానం తదితర అంశాలకు ప్రాధాన్యం ఇవ్వాలి. అలాగే చెబుతున్న వ్యక్తి కళ్ళలోకి సూటిగా చూస్తూ వినాలి. అక్షరాలు చెప్పలేని భావాలు కళ్ళు చెబుతాయనేది అప్పుడు మాత్రమే తెలుస్తుంది. అర్థం చేసుకోవడానికి వినాలి. విన్న తరువాత సమాధానం చెప్పడం కోసమే వినకూడదు. ఎదుటివారు చెప్పేది పూర్తిగా విన్న తర్వాతే స్పందించాలి. విన్నది ఎంతవరకు అర్థమైందో ఎదుటివారికి తెలియడం కోసం వారు అడిగినప్పుడు స్పందించాలి. వినడాన్ని ఒక కళగా అభ్యసిస్తేనే ఇది సాధ్యమవుతుంది. మనం చెప్పేది అవతలి వారు శ్రద్ధగా వింటున్నప్పుడే మనకు మాట్లాడబుద్ధేస్తుంది. కాబట్టి వ్యక్తిగత సంబంధాల్లో పరస్పర నమ్మకాన్ని పెంచే వాటిలో వినడం ముఖ్యమైనది. అంతేకాదు, వర్క్ లైఫ్లో ప్రొడక్టివిటీ పెరగాలి అన్నా వినడం నేర్చుకోవాలి. అందుకే ఎవరైనా మాట్లాడుతున్నప్పుడు ఊరికే ఊకొడుతూ కూర్చోకుండా మనసారా విందాం అంటూ బండ్ల మాధవరావు అందజేసినటువంటి ఈ అంశం వినడం నేర్చుకోవాలి అనేటువంటి దాన్ని మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపించాను. విన్నారు కదా, మీరు కూడా మరి వినడం నేర్చుకున్నట్టేనా? ధన్యవాదాలు.